రేపే మనకు ఏంటంటే కనుకనండి Kartikamavasya. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక మీరండి వృషభ రాశి వారు ఈ యొక్క పరిహారం చేసుకోండి, మీ జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. అలానే కాకుండా మీకు అదృష్టం కూడా పడుతుంది, మీకుండే కష్టాలు పోతాయి, నష్టాలు పోతాయి. మీరు ఎన్నైతే భరించలేని సమస్యల్ని ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారండి. అందుకే ఏంటంటే కనుక ఈ అమావాస్య అంటే రేపు కార్తీక మాసం కదా, చివరి రోజు. ఇంకా కార్తీక మాసంలో చివరి అమావాస్య అంటే ఇదేంటంటే కనుక చివరి రోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. సంవత్సరం అంతా కూడా పరమశివుడి యొక్క అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా అండి సుఖ సంతోషాలతో ఉంటారనమాట. ఎలాంటి పరిహారం చేయాలి, ఏ నియమాలను ఆచరించాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక వృషభ రాశి వారు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసేసుకోండి. మనకేంటంటే వృషభ రాశి వారండి ఎప్పుడు కూడా కష్టాలు పడుతూనే ఉంటారు. కష్టాలు పడుతూనే అంటే ఎదిగారు, కష్టాలు పడుతూనే లైఫ్లో ఏంటంటే కనుక ముందుకు వెళ్ళారండి. ఇప్పటికి కూడా కష్టపడుతూనే ఉంటారు. కష్టం కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. వృషభ రాశి వారికి ఓర్పు ఎక్కువగా ఉంటుంది, సహనం కూడా ఎక్కువే అండి, ధైర్యం కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. ఏది వచ్చినా కానీ ఏంటంటే కనుక ధైర్యంగా ఎదుర్కొంటారు. చాలా చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు చాలా మంచి వ్యక్తులని చెప్పుకోదగ్గ విషయం అనమాట. వృషభ రాశి వారికి ఏంటంటే కనుక బాధ వచ్చిన మనసులోనే పెట్టుకుంటారు, సంతోషం వచ్చిన మనసులోనే దాచుకుంటూ ఉంటారు. బయటికి చెప్పుకోవటం కానీ నలుగురితో పంచుకోవటం కానీ ఇలాంటివి చెయ్యరు. ఎందుకంటే వాళ్ళకి అలాంటివి ఇష్టం ఉండదండి. ఎంతల్లో ఉండాలి అంతలోనే ఉండాలి, ఎంత చూయించుకోవాలి అంతే చూయించుకోవాలనుకునే రకం వీళ్ళనమాట. అంటే ఎక్కువగా అందరిలాగా షో అప్లు చేయటం కానీ ఇలాంటివి అయితే చెయ్యరు. కాకపోతే ఏంటంటే కనుక వీరుండే విధానాన్ని బట్టి వీళ్ళు షో అప్ చేస్తున్నారని అనుకుంటారు. అయినా కానీ వీళ్ళు ఏం ఫీల్ కారండి. కొంతమంది ఏంటంటే కనుక వీరిని ఎప్పుడు కూడా నాశనం చేయాలని చూస్తూ ఉంటారు. అలా శత్రువుల నుంచి కూడా మీరు బయటపడాలంటే ఈ పరిహారం తప్పక ఆచరించాలన్నమాట. వృషభ రాశి వారికి ఏంటంటే కనుకనండి మంచి తెలివి అనేది ఉంటుందండి. అందంగా ఉంటారు, అందరితో అందంగా మాట్లాడుతూ ఉంటారు, కలుపుకొని పోతారు. నువ్వు నేనన్నట్టుగా కాదు, మనం అన్నట్టుగా ఏంటంటే కనుక ఉంటూ ఉంటారు ఈ వృషభ రాశి వారు. చూడటానికి చాలా ముచ్చటగా ఉంటారు, వీళ్ళ మాటలు కూడా బాగుంటాయి. వీళ్ళు ఏంటంటే కనుక ఒకరి మీద డిపెండ్ అవ్వరండి, సొంతంగా ఏంటంటే పనులు చేసుకుంటారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేక ధనం అంటే కలిసి రాక బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టపడ్డా మా లైఫ్ ఇంతే అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా అండి ఏంటంటే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల బాగా కలిసి వస్తుంది. ఎన్ని కష్టాలున్నా సరేనండి, మీకు ఎంత నరదిష్టున్నా సరే, మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే అవి ఈ అమావాస్యతో తొలగించుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, అమావాస్య కొంచెం పవర్ఫుల్గా వస్తుందన్నమాట. అమావాస్య వాస్తవానికి చెప్పాలంటే అతేంద్రియ శక్తులతో కూడి వస్తుందన్నమాట. అమావాస్య రోజు చేసుకునే పరిహారాలన్నీ కూడా ఎటువంటివైనా సరేనండి మనకు ఫలిస్తాయి, ఎటువంటివైనా సరే మనకు ఫలితాలను ఇస్తాయన్నమాట. అందుకే అమావాస్య రోజు చేసే పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారన్నమాట శాస్త్రాల్లో. ఈ వృషభ రాశి వారు ముఖ్యంగా ఏంటంటే మీ దరిద్రము దోషము ఇవన్నీ కూడా పోయి మీకేంటంటే చక్కగా కలిసి రావాలి, ఇబ్బందులు ఉండకూడదు. అమావాస్య అనుకూలించాలి, సంవత్సరం అంతా కూడా బాగుండాలి. అంటే ఇది కార్తీక అమావాస్య కదా, మళ్ళీ కార్తీక అమావాస్య వరకండి మాకు ఇబ్బందులే రాకూడదండి, మాకు బాగుండాలనుకుంటారు కదా.
అలాంటి వాళ్ళు ఏంటంటే పరిహారాన్ని అయితే తప్పక ఆచరించండి. చిన్న పరిహారమే అండి, పెద్దదేం కాదు. కాకపోతే ఏంటంటే కనుక ఫలితం వస్తుంది. ఓపిక ఉండాలి చేయటానికి. మనం ఏంటంటే నమ్మకంతో చేయాలి ఏది చేసినా సరే. ఇదనే కాదండి, మీరు ఇంకేదైనా పరిహారం చేసినా సరే నమ్మకంతో చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే పొందుతారు. వృషభ రాశి వారికి ఏంటంటే కనుక అమావాస్య తర్వాత ఎలా ఉండబోతుంది అనేది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు ఏంటంటే కనుక రేపు కార్తీక అమావాస్య కదండి, గుర్తుపెట్టుకోండి. మీరు ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో లేవండి. అంటే ఈ యొక్క వృషభ రాశి వారండి జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కొంటారండి. కష్టం అంటే ఎద్దు, వృషభం అంటే ఎంత కష్టపడుతుందండి, పొలం దున్నటం కానీ, అంటే బరువు బాధ్యతలు మోయటం కానీ, ఇవన్నీ కూడా ఎద్దు అంటే ఎద్దులాగా వీళ్ళు కష్టపడుతూ ఉంటారండి. కష్టం కోసమే పుట్టామనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ యొక్క కష్టాలు పోవాలంటే గనక వీలుంటే బ్రహ్మ ముహూర్తంలో లేవండి. బ్రహ్మ ముహూర్తం అంటే గనక 3:30 నుంచి మొదలుకొని 4:44 సమయం వరకు ఉంటుందన్నమాట. ఆ సమయంలో లేచి చల్లనీటితో స్నానం చేయండి. అంటే ఆ సమయం ఏంటంటే కనుక దేవతలు మేలుకునే సమయం అన్నమాట. ఆ సమయంలో ఎవరైతే లేచి స్నానం చేసి శుచిగా ఏంటంటే కనుక ఈ కార్తీక అమావాస్య చివరి రోజు ఆ పరమేశ్వరుణ్ణి పూజిస్తారో అలాంటి వాళ్ళ యొక్క జన్మ ధన్యమైపోతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఈ వృషభ రాశి వారు వీరి జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు పోయి సంపూర్ణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగించుకోవాలి అనుకునే వాళ్ళు ఆ సమయాలలో లేచి పూజ చెయ్యండి. లేదండి ఆ సమయాలలో మేము లేవలేము, ఆ సమయంలో మాకు కుదరదనుకునే వాళ్ళు తెల్లవారుజామున నిద్రలేవండి. తెల్లవారుజామున నిద్ర లేచేసి ఏంటంటే కనుక సముద్ర స్నానం కానీ లేదంటే కనుక బావుల దగ్గర కానీ స్నానం అనేది ఆచరించండి. అది కూడా కొంతమందికి కుదరకపోవచ్చు కదండి, వెళ్ళలేం కదా, కొంతమంది వెళ్ళలేరు కదా. అంటే కార్తీక మాసంలో మేము ఒక్కరోజు కూడా స్నానం చేయలేదనుకునే వాళ్ళు తెల్లవారుజామున నిద్ర లేచి స్నానం చేయండి. లేదంటే అది కూడా కుదరకపోతే సూర్యోదయానికి ముందే ఏంటంటే కనుక స్నానం చేయండి. స్నానం ఎలా చేయండి అంటే కనుక ఈ స్నానం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఒక్క రోజు స్నానం ఈ విధంగా చేస్తే నెల రోజులు కార్తీక మాసం స్నానం చేసినంత పుణ్యం లభిస్తుందన్నమాట. అందుకే ఈ స్నానానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. అందుకే మీరు స్నానం చేసే నీటిలో అండి కొంచెమంత గంగాజలము, అలానే కాకుండా కొంచెమంత పసుపుని వేసుకొని స్నానం చేయండి. అంటే ఇక్కడ చిటికెడు పసుపు, కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేస్తారు కదా. స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక గంగా నది, కావేరీ నది, యమున నది, ఇలా నదులు ఉన్నాయి కదా. ఆ నదుల పేర్లు మీకు ఏ వస్తే అవి తెలుసు, అంటే అవి పలకరించండి, ఇలా పలకండి. ఒకవేళ మీకు గుర్తు లేకపోతే గంగా గంగా అనుకోండి, సరిపోతుంది. ఆ పుణ్యనదిలో అంత స్నానం చేసినంత పుణ్యం మీకు లభిస్తుందన్నమాట. ఇలా స్నాన కార్యక్రమాలు అనేవి చేసుకోండి, సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత నల్లటి వస్త్రాలను ధరించకూడదు, బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించకూడదు, గ్రే కలర్లో ఉండే బట్టలు మాత్రం ధరించకూడదు. అలా ధరిస్తే మీ జీవితం అంతా కూడా అండి కష్టాల బారిన పడిపోతుంది. కష్టాలు ఎదుర్కొంటారు, నష్టాలు ఎదుర్కొంటారు, జీవితం అంతా కూడా ఏంటంటే నరకానికి అంటే దారి తీస్తుందన్నమాట. అందుకే ఆ బట్టలు ధరించకండి. ఉతికిన బట్టలు, శుభ్రంగా ఉండే బట్టలు ధరించి ఆ తర్వాత ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోండి. శివపార్వతుల పటాలకి ఏంటంటే కనుక గంధము, పసుపు, విభూతితో బొట్టు పెట్టండి. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఏంటంటే మీ దగ్గర ఉండే పుష్పాలు, ముఖ్యంగా పరమశివుణ్ణి ఈరోజు 9 రకాల పుష్పాలతో పూజిస్తే చాలా మంచిది. అంటే గన్నేరు పూలు, చామంతి పువ్వులు, అలానే కాకుండా ఇలా పసుపు రంగులో ఉండే చామంతి పువ్వులు, తెలుపు రంగులో ఉండే చామంతి పువ్వులు, సన్నజాజులు, మల్లె పువ్వులు, గులాబీ పువ్వులు, గులాబీ పువ్వుల్లో ఉండే రకాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు ఇలా శంకు పుష్పాలు, ఇలాంటి మనకు అందుబాటులో ఉండే పుష్పాలు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక పరమశివుడికి పెట్టి పూజిస్తే అండి మనం ఏదైతే కోరుకుంటామో ఆ పరమేశ్వరుడు అది మనకు ఇస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఏంటంటే ఈ విధంగా ఏంటంటే కనుక పూజ చేసుకోండి. ఇంట్లో మీ దగ్గర ఇంకా 9 రకాలు లేవు, మా దగ్గర 2-3 ఉన్నాయంటే అవి పెట్టండి. ఒకటే రకం ఉందంటే అది కూడా పెట్టుకోవచ్చు. ఇంకా అదేవి లేవు, మందార పూలే ఉన్నాయంటే అవి కూడా మనం ఏంటంటే కనుక చక్కగా అలంకరించుకోవచ్చు. ఆ తర్వాత అలంకరించేసి దీపం పెట్టండి. దీపం ఆవు నేతితో పెట్టుకోవచ్చు, నువ్వుల నూనెతో కూడా పెట్టొచ్చు. ఈరోజు ప్రత్యేకించి నారికేళ్ల దీపం పెడితే కష్టాలు పోయి కోరికలు తీరుతాయి. నారికేళ్ల దీపం ఏమి లేదండి, కొబ్బరికాయ దీపం అండి. కొబ్బరికాయని తీసుకొని పగలగొట్టండి. పగలగొట్టి 3 కళ్ళుండే కొబ్బరికాయని తీసుకొని ఆ కొబ్బరికాయలో ఏంటంటే కనుక చక్కగా పరమశివుడి పటం ముందు బియ్యం పోసి ఆ కొబ్బరికాయని అందులో పెట్టి, అంటే కొబ్బరి చిప్పని అందులో నిండుగా ఏంటంటే కనుక సగభాగానికి నువ్వుల నూనె కానీ ఆవు నెత్తి మీ ఇష్టం ఏదైనా సరే పోయొచ్చు. పోసేసి 4 ఒత్తులను వేసి కూడా దీపం పెట్టొచ్చు, 2 ఒత్తులను వేసి కూడా దీపం పెట్టొచ్చు, 3 ఒత్తులను వేసి కూడా దీపం పెట్టొచ్చు. దీపం పెట్టిన తర్వాత మీ కష్టాలు పోవాలంటే అందులో ఒక యాలక్కాయని వేసి పెడితే సరిపోతుంది. దీపం కొండెక్కిన తర్వాత యాలక్కాయని తీసి చుట్టు మొదట్లో వేయటం, ఆ కొబ్బరి చిప్పనంతా కూడా ఒక కవర్లో వేసి నీటిలో పారే నీటిలో వదిలేయటం అనమాట. మిగిలిన కొబ్బరి చిప్పు ఉంది కదా, దాని నిండా బెల్లాన్ని పెట్టి పరమశివుడికి అంటే మీరు ప్రసాదంగా ఇలా నివేదన చెయ్యండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక పూజ అనంతరం దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించుకోండి. ఇలా ఇంట్లో పూజ చేసుకోండి. తులసి కోట దగ్గర కూడా పూజ చెయ్యండి. తులసమ్మకు నీటిని సమర్పించేటప్పుడు నీళ్ళల్లో కొన్ని 2-3 చుక్కలు పాలను కలిపి ఆ నీటిని సమర్పిస్తే లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. వృషభ రాశి వారికి మాత్రం లక్కు బాగా కలిసి వస్తుంది, ఇది మాత్రం వదులుకోకండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ విధంగా చేస్తారు కదా, చేసిన తర్వాత మీరండి ఉపవాసం ఉండండి. ఈ రోజు చేసే ఉపవాసం 1000 అంటే ఇలా 1000 కార్తీక సోమవారాలు ఉపవాసం చేసినంత పుణ్యం లభిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఉపవాసం అంటే కఠినంగా ఏం చెయ్యకండి, పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేసుకోండి. కఠినంగా చేయాల్సిన అవసరం లేదనమాట. అది చేసినా కానీ ఆ భగవంతుడు స్వీకరించడం అలాంటి ఉపవాసాన్ని. పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చేయాలి. ఇంకా అలానే ఏంటంటే కనుక ఈరోజు కటిక ఉపవాసం చేయటం వల్ల లాభం ఉండదు. ఎన్నిసార్లు ఎక్కుంటే అన్నిసార్లు శివనామాన్ని పఠిస్తూ ఉండాలి. ఈరోజు వృషభ రాశి వారు ప్రత్యేకించి ఏంటంటే కనుక ఉపవాసము లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఈ కూరల్ని మీ ఇంట్లో వండి మాత్రం తినకండి, దీనివల్ల మీకు దరిద్రం పడుతుందన్నమాట. అంటే ఈ బీట్రూటు, క్యారెట్, కంద, అలానే కందగడ్డ అంటాం కదా అది, అలానే ఏంటంటే కనుక ఆలుగడ్డ, పొట్లకాయ అంటే వచ్చేసి ఇంకేంటంటే కనుక మష్రూమ్స్, గుమ్మడికాయ, నాన్ వెజ్లో పీతలు, రొయ్యలు, చేపలు, కోడిగుడ్డు, మటను, చికెను ఇలాంటివి తినకూడదు. ఇంట్లో పూజ చేసుకున్నాం కదా, ఇంట్లో వండలేదు కదా, బయటికి వెళ్ళి తిందాంలే అన్నట్టుగా తింటారు, కానీ తినకండి. ఈ రోజు అసలు నాన్ వెజ్ని ఈ కూరల్ని ముట్టకూడదు. వంకాయ కూరని కూడా తినకూడదు, ఎర్ర పప్పుని కూడా తినకూడదు. ఇవేంటంటే గనక విష పదార్థాలతో సమానం అన్నమాట. వీటి ద్వారా మనకి ఇబ్బంది కలుగుతుంది. మనమే ఏంటంటే కష్టాన్ని బొట్టు పెట్టి మన ఇంటికి రప్పించుకున్న వాళ్ళం అవుతాం. అందుకే వీటిని అవాయిడ్ చేయడమే బెటర్ అనమాట. వీటికి ఏంటంటే దూరంగా ఉండండి. ఆ తర్వాత ఏంటంటే దూర ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణాలు అనుకూలించకపోవచ్చు వృషభ రాశి వారికి. అందుకే ప్రయాణం చేసేటప్పుడు పరమశివుణ్ణి తలుచుకుంటూ వెళ్ళండి. నిమ్మ పండుని తీసుకుని దగ్గర పెట్టుకుని వెళ్ళండి. ప్రయాణం అంతరం ఏంటంటే కనుక ఆ నిమ్మ పండుని 3 సార్లు తల చుట్టూ తిప్పి పడేయండి. ఇది మాత్రం మర్చిపోకుండా చేసుకోండి. ఇక అలానే కాకుండా ఈరోజు గడ్డం గీసుకోవటం, షేవింగ్ చేసుకోవటం, జుట్టు వీరబోసుకోవటం, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, అంటే స్త్రీలు తలను వీరబోసుకోవటం, ఇంట్లో ఏడవటం, శాపనార్థాలు పెట్టడం, పిల్లల్ని కొట్టడం, తిట్టటం, మూగజీవాల్ని హింసించటం ఇలాంటివి చెయ్యకూడదు. ఇలాంటివి చేస్తే ఏంటంటే కనుక పరమశివుడి యొక్క ఆగ్రహానికి గురవుతారు. జీవితాంతం ఏంటంటే కనుక కష్టాలే కష్టాలన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలానే ఏంటంటే కనుక ఈ రోజు అండి మనం ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా శివుడికి అభిషేకం చేయాలన్నమాట. పాలతో కానీ, నీళ్లతో కానీ, పంచామృతాలతో కానీ, లేదంటే కనుక తేనెతో, ఇలా మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఆవు పాలతో కానీ పరమశివుడికి ఏంటంటే కనుక అభిషేకం చేయండి. అలానే కాకుండా బిల్వ పత్రాలను కూడా సమర్పించండి. బిల్వ పత్రాలను సమర్పించిన మీకు ఫలితం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అండి వృషభ రాశి వారు మరీ గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న తెల్లని కాగితం తీసుకుని దానిపైన ఏంటంటే కనుక పరమశివుడికి ఎంతో ఇష్టమైన నెంబర్ అండి ఇది. అంటే మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది, అంకెల్లో కూడా పరమశివుడిని పూజించడం జరుగుతుంది. కాబట్టి పరమశివుడి పరంగా మనం గమనించుకుంటే ఇక్కడ ఏంటంటే కనుక 6 అనే నెంబర్ అండి. అంటే 666 555 అన్న ఒక వైట్ పేపర్ మీద పసుపుతో రాసేసి దాన్ని ఏంటంటే కనుక మీ పర్సులో పెట్టుకోండి. దీనివల్ల ఫలితం రాదని మాత్రం అనుకోకండి. ఖచ్చితంగా ఫలితం వస్తుంది, ధనం నిలుస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ధన ద్వారాలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా మీరు కలిగిన వారు అవుతారనమాట. ఇలా ఇదొకటి చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా రావి చెట్టుని తాకండి. ఎవరికైతే డబ్బు రాక నరకం చూసి బాధలు పడుతున్నారో, ధనం లేక ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతున్నారో, ఎంత సంపాదించిన చేతిలో చిల్లి గవ్వ మిగలటం లేదనుకుంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈరోజు రావి చెట్టుని 3 సార్లు తాకండి. అంటే 3 సార్లు ముట్టుకుంటే విష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే గురువారం అమావాస్య వచ్చింది కదా, అందుకే ఏంటంటే ఈరోజు రావి చెట్టుని తాకటం చాలా శ్రేయస్కరం. లేదంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే వేప చెట్టుని తాకండి. రావి చెట్టుని తాకినా వేప చెట్టుని తాకినా మనకు ఇద్దరి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే ఏంటంటే సకల శుభాలు కూడా చేకూరుతాయన్నమాట. ఈరోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకు ఒక చెంబుడు నీటిని సమర్పించి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి రావి చెట్టుని తాకి రావి చెట్టు దగ్గర కాసేపు కూర్చొని వస్తే మాత్రం ఖచ్చితంగా ధనద్వారాలు తెచ్చుకుని ధనం అనేది విపరీతంగా రావటానికి అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటే కనుక నిర్మానుష్యమైన ప్రదేశాలకు వెళ్ళకండి. రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. సాయంత్రం 6 దాటిన తర్వాత ఎవరింటికి కూడా వెళ్ళకండి. అమావాస్య ఎంత అంటే చక్కగా ఉంటుందో అంత చెడుగా కూడా ఉంటుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. అమావాస్య రోజు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించుకోవాలి. అదేంటంటే మన జీవితాన్ని మారుస్తుంది. అలానే కాకుండా మనం పాటించకుండా మనం ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే జీవితాంతం మన కష్టాలైతే తప్పవన్నమాట. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఈ వృషభ రాశి వారండి శత్రు నివారణకండి ఇప్పుడు చెప్పి ఈ పరిహారం ముందు పరిహారము. శత్రువులు ఎక్కువ మంది ఉన్నారు, శత్రువుల వల్ల మేము ఇబ్బంది పడిపోతున్నాం, శత్రుత్వం మాత్రం అంతం అవ్వట్లేదండి, ఈ శత్రువుల వల్ల తిన్నది కూడా పైకి పట్టట్లేదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక 5 మిరియాలను తీసుకోండి. 5 మిరియాలు కూడా శత్రువులని నాశనం చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. 5 మిరియాలు తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక 4 దారులు కలిసి చోటు ఉంటుంది కదా, మనం చివరస్తా అంటాం, అక్కడికి వెళ్ళండి. ఒక్కొక్క దారిలో ఒక్కొక్క మిరియాన్ని అంటే పడేయండి, శత్రువు పేరు చెప్పండి. ఇలా మీకు ఎంతమంది శత్రువులు ఉంటే అంతమంది పేర్లు చెప్పుకొని ఒక మిరియాన్ని ఆకాశం వైపుకు విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోతే శత్రువులందరూ కూడా నాశనం అవుతారు. అంటే శత్రుత్వం అనేది ఆగిపోతుంది, శత్రుత్వం అనేది ఉండదు, శత్రువుల వల్ల ఇబ్బందులు కలగవు, బాధలు రావు, సమస్యలు రావు, కష్టాలు అనేవి ఎక్కువగా ఉండవు అన్నమాట. శత్రువులు దినదిన తగ్గిపోతూ ఉంటారు, దినం దినం తగ్గిపోతూ ఉంటారనమాట. అంత మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఇదైతే మర్చిపోకుండా చేసుకోండి. మిరియాలు అందరికి అందుబాటులో ఉంటాయి. తీసుకున్నామా, చేసుకున్నామా, గమ్మునైపోయామా అంతే. ఇంకా దీంట్లో మీరు పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం కూడా అంతకంటే ఎక్కువగా కూడా లేదని చెప్పొచ్చు. అందుకే ఈ యొక్క పరిహారం, మిరియాల పరిహారం అయితే ఆచరించుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీ కష్టాలు పోవాలి, మీకు బాగా ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు. ఈ నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాలు ఇలాంటివి ఉన్నాయండి, వీటి వల్ల మేము సఫర్ అవుతున్నామండి, వీటి వల్ల మేము బాధపడుతున్నామండి అని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈ నరదిష్టిని పగలగొట్టడానికి, నరదిష్టి పటాపంచలు అవ్వటానికి, మీ జీవితం ఏంటంటే కనుక అద్భుతంగా బ్రహ్మాండంగా మారటానికి మీరేం చేయండి అంటే కనుక ఒకటే ఒక స్పూన్ ఆవాలు మన ఇంట్లో ఉంటాయి కదండి, చిన్నవా పెద్దవని కాదు, ఆవాలు తీసుకోండి. మన ఇంట్లో ఉంటాయి, అవి కొంచెం బ్రౌనిష్గా ఉంటాయి. ఇలానే కాకుండా ఏంటంటే కనుక ఆవాలు అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఒక స్పూన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక మీరు ఈరోజు జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవాలను తీసుకుంటారు కదా, పేపర్లో పెట్టుకుని అక్కడికి వెళ్ళండి. స్నానం చేసిన తర్వాత కూడా చేసుకోండి, స్నానం చేయక ముందుకైనా సరే చెయ్యండి. మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఎప్పుడైనా చెయ్యొచ్చు. అంటే ఈ రోజంతా కూడా మనం చక్కగా ఉంటాం కదండి, శుచిగా శుభ్రంగా ఉంటాం, నాన్ వెజ్ని తినం కాబట్టి ఈ రోజు ఏంటంటే కనుక ఎప్పుడైనా ఈ పరిహారం చేయొచ్చు. అమావాస్య కాబట్టి ఏంటంటే మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఎక్కువగా ఫలితం రావాలంటే సాయంత్రం 6 సమయంలో చేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు అంచనా కూడా వేయలేరు, అంతలా ఫలితం వస్తుంది. మీ జీవితం బ్రహ్మాండంగా కాదు, మహా అద్భుతంగా మారిపోతుంది. ఆవాల పరిహారం ఏంటండి మాకు ఫలిస్తుందా అండి అంటే కనుక 99 కాదండి, 200% ఫలిస్తుంది. వృషభ రాశి వారికి అమావాస్యకు తగిన పరిహారము చాలా చాలా శక్తివంతమైన పరిహారము. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా తీసుకెళ్లి తల చుట్టూదా 21 సార్లు తిప్పాలి. అలా తిప్పేటప్పుడల్లా కూడా ఏంటంటే గనక హం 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 అనుకోవాలి. అంటే హం అంటే ఆగు, అక్కడికే ఆగిపో అని అర్థం అనమాట. ఇలా అనుకుంటూ 21 సార్లు తిప్పి ఆవాలను పొట్లం కట్టి తిప్పుతారు కదా, పొట్లం విప్పి ఇలా మీరేంటంటే కనుక జిల్లెడు చెట్టు దగ్గర పడేయండి. ఇలా రహస్యంగా చేసుకోండి, ఎవరికి చెప్పకండి. ఇది సీక్రెట్ పరిహారం. దీనివల్ల ఏంటంటే ఇబ్బందులు ఉండవు, దీనివల్ల బాధలు ఉండవు, నష్టాలు కష్టాలు అనేవి రావు. భరించలేక బాధలు అనుభవిస్తూ ఉంటారు కదా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో, కొన్ని కొన్నిసార్లు అలాంటివి లేకుండా చేసుకోవటానికి పరిహారం మీకు అంత బాగా అంత చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ దీని ద్వారా మాత్రం ఎంతో రిజల్ట్ అనేది వస్తుంది. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోవటానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారాలన్నీ కూడా అండి మనం చెబుతున్నాం కదా, ఇందులో ఇవన్నీ కూడా మీకు చక్కగా ఫలిస్తాయి, చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడతాయి, మీ జీవితాలను మార్చేస్తాయి. కాబట్టి ఆచరించండి, ఎవరికి చెప్పకండి, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పుకోకూడదండి, అంత సీక్రెట్గా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది రహస్య పరిహారం, ఇది తంత్రశాస్త్రంలో వృషభ రాశి వారికి సంబంధించి చెప్పబడ్డదనమాట. అందుకే మీరు ఈ విధంగా చేసుకోండి. మీకుండే సమస్య చెప్పుకోండి, బాధ చెప్పుకోండి, దుఃఖం దారిద్రం ఏదైతే మీ జీవితంలో మీరు కఠినంగా అనుభవిస్తున్నారో దాని గురించి మొత్తం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని పరిహారం చేసుకోండి. కానీ దీని ప్రస్తావన కూడా ఎవరి ముందుకు తీసుకురాకండి. అంటే మేము ఇలా చేసుకున్నామండి అని కూడా ఇతరులకు చెప్పకూడదు. మనది మన ఫ్రెండ్ది ఒకే రాశి అయినా చెప్పకూడదు, మనకు తెలిసిన వాళ్ళదైనా ఒకే రాశి అయినా చెప్పకూడదు. మనకు సంబంధించిన వాళ్ళు ఎంత తోబుట్టులైనా సరే అండి, మనం మన రాశిని వాళ్ళది ఒకటే రాశి అయితే ఇలాంటి పరిహారాలు కూడా వాళ్ళకు చెప్పకూడదు. చెబితే కొన్ని పరిహారాలు అయితే పనిచేయవన్నమాట. అందుకే చెప్పకుండా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. ఇంకా తిరుగుండదండి. ఇంకా ఇది చేసినప్పటి నుంచి చూడండి ఎంతలా ఫలితం వస్తుంది, ఎంతలా మీ జీవితం మారిపోతుంది, మీకు ఏమేం జరుగుతుంది అనేది మొత్తం కూడా తెలిసిపోతుంది. మీరే ఆ తర్వాత అంటారండి, నిజమండి బాగా చెప్పారు, బాగా అర్థమైంది, చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది, అలానే కాకుండా మా జీవితం కూడా మారిపోయిందని, మాకు కొన్ని కష్టాలు పోయాయి అన్నట్టుగా మీరు మీ మనసుకు చెప్పుకుంటారు. అంత చక్కగా పనిచేసే పరిహారం అనమాట. ఆవాలే కదా అనుకోకండి, ఆవాల్లో అతీత శక్తి దాగుంటుంది. ఆవాల వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది. ఆవాలు ఏంటంటే నరదిష్టితో పాటు అనేక రకాల భయంకరమైన దిష్టి దోషాల నుంచి కూడా మనల్ని బయటపడేస్తాయి. ఆవాలతో చేసుకునే ప్రతి పరిహారం కూడా ఏంటంటే కనుక మనకు అనుకూలంగా మారుస్తుంది, అనుకూలంగా ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ పనులన్నీ కూడా చేసేసుకుని ఫలితాలు అనేవి పొందండి. మీకుండే ఇబ్బందులు పోగొట్టుకొని చక్కగా ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని కలిగించుకొని సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారంలాగా మార్చుకోండి.